ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అది స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే అస్సలు డ్రెస్సులకే కొదవలేదండి. ఎన్ని మెటీరియల్స్ కనిపిస్తే అన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెడతారు. సో నేను కూడా అంతే, దీనా కోసమే నేను యూట్యూబ్ ఛానల్లో చూసి స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. ఓన్లీ దీనాకి మాత్రమే స్టిచ్ చేస్తాను. డిజైనర్ ఫ్రాక్స్ దీనాది ఏ టు జెడ్ అన్నీ నేనే స్టిచ్ చేస్తాను. ఇదైతే నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మదీనాలో తీసుకున్నాను అనమాట, మంచి ఫ్రాక్ కుడదామని. బట్ దానికైతే ఇప్పుడు ముహూర్తం వచ్చింది. ఇక్కడ బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాను. మొన్న అన్ని హెల్త్ చెకప్ చేయించుకుంటే నాకు బీ ట్వెల్వ్ ఇంకా హిమోగ్లోబిన్ తక్కువ ఉందన్నమాట. సో రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పల్లీ చట్నీ చేశాను, ఇంకా వేడి వేడి ఇడ్లీ అనమాట. సో నాకైతే ఇడ్లీ చాలా చాలా ఇష్టము, అది పల్లీ చట్నీతో. ఇంకా ఇక్కడేమో బీట్రూట్ చట్నీ చేద్దామని చెప్పేసి ఇట్లా తురిమి పెట్టేసుకున్నాను. సో ఎలా తురిమాను ఏంటి అనేది కూడా చూపిస్తాను, చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మేము బయటికి వెళ్ళాము. నేను, శ్రీత, ఇంకా అవనిక, దీనా దీనా అందరం కలిసి వెళ్ళామన్నమాట. అలా బయటికి వెళ్ళామో లేదో ఎంత పెద్ద వర్షం అంటే, మేము వెళ్ళింది మాత్రం ఉప్పల్. ఎల్బీ నగర్లో తక్కువ వర్షం వస్తుంది, బట్ కానీ ఇక్కడ మాత్రం చాలా వర్షము. బయట సన్ వస్తుంది, వర్షం కంటిన్యూస్గా వస్తుంది. భలే అనిపించింది, అందుకే వీడియో తీసి పెట్టాను.
గుంటలు ఏమైనా ఉంటే తెలియదు. అవును. నేను వెనకాల ముందు అనుకోని ఆగిపోయింది. అమ్మో.
ఇక్కడ వచ్చేసి ప్రింటెడ్ శారీస్ అనమాట. జస్ట్ అవనిక వదిన ఈ శారీ తీసుకెళ్ళింది. దీనిపైన మొత్తం అంతా ఈ లోటస్ డిజైన్ వేయించాము. ఇక్కడేమో మొత్తం కలంకారీ డిజైన్ అనమాట. మేము ఇచ్చిన శారీ మొత్తం పింక్ ఇంకా గ్రీన్ కలర్లో ఉండే, బట్ ఈ డిజైన్ మొత్తం అంతా ప్రింటింగ్ వేయించాము. చాలా చాలా బాగుండే. సో ఇలా మనం డ్రెస్సెస్ పైన, ప్లెయిన్ శారీస్ పైన, వేటి పైన, ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్ పైన వీళ్ళు మనకి ఇలా ప్రింట్ చేసి ఇస్తారు. సో చాలా బాగుంది కదా. మన నార్మల్ శారీస్ని కూడా ఇలా మంచి డిజైనర్ వేర్ శారీస్ లాగా చేసుకోవచ్చు. ఇంకొక క్రీమ్ కలర్ శారీ అనమాట ఇది. ఇది కూడా చాలా బాగుండే. సో ఇంకా చాలా వీడియోస్ తీసాను కానీ స్టోరేజ్ ఫుల్ అయిపోయిందని డిలీట్ చేశానండి. బట్ చాలా బాగుండే. ఇవన్నీ కూడా అవనిక వదిన తన ఆన్లైన్ బిజినెస్ చేస్తుంది, ఆఫ్లైన్ బిజినెస్ కూడా చేస్తుంది కాబట్టి ఇవి కస్టమర్స్ కోసం అని వేయించిందనమాట. భలే ఉన్నాయి కదా అసలు.